ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన నూతన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమము సోమవారం జరిగింది. ఈ నేపథ్యంలో Jagityal నియోజకవర్గం బీర్పూర్ మండలంలోని తుంగూరు గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లచే మండల పరిషత్ అభివృద్ధి అధికారి భీమయ్య ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అర్షకోట రాజగోపాలరావును మరియు ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను గ్రామ పెద్దలు, పలువురు శ్రేయోభిలాషులు శుభాకాంక్షలు తెలిపి శాలువాలతో సన్మానం చేశారు.
వస్తూ ఈ యొక్క గ్రామ పంచాయతీ సర్పంచే కాక మునుముందు ఉత్తరోత్తరాధికారి అయి ఇంకా పై పద పదవులు పొందాలని చెప్పి ఆ యొక్క తుంగూరు లక్ష్మీ నరసింహస్వామిని మరియు కొండగట్టు ఆంజనేయ స్వామిని, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామిని మరియు వేములవాడ రాజరాజేశ్వర స్వామి, మన జిల్లాలో ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి కృపా కటాక్షణ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
ఈరోజు మనం మూడు దశాబ్దాల తర్వాత మళ్ళీ ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్గా మన ముందు నిలబడి మీ అందరి ఆశీర్వాదాలు ఆశీస్సులు ఉండి ఈరోజు సర్పంచ్గా ఈ గ్రామ అభివృద్ధి కోసం ముందుకు వచ్చిన తరుణంలో మా ఆత్మీయులు కుటుంబ సభ్యులు రాజగోపాలరావు గారికి, అదేవిధంగా పాలకవర్గ సభ్యులందరికీ పేరు పేరున ఉప సర్పంచ్ గారికి, ప్రతి ఒక్కరికి ఇందుకు సహకరించిన మిత్రులు అజయ్ గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మేము శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు జిల్లాలో జరిగినటువంటి మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీల్లో ఒక ఈ గ్రామంలోనే ఈరోజు పండితులచే పండితులచే ఆశీర్వచన కార్యక్రమం ఇదే మొదటిసారి ఈ మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీల్లో. ఇది మనం గ్రామం బాగుండాలని, ఎందుకంటే ఈ గ్రామంతో మాకు ఉన్న అనుబంధం అలాంటిది. ఈ మధ్యన మేము రావడం తగ్గింది, కానీ ఎక్కువగా ఈ గ్రామంలో మాకు ఉన్న అనుబంధంతో ఈ గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని ఈ రోజు ఆశీర్వదించడానికి వేద పండితులను తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఈ గ్రామం అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఈ పాలక వర్గం మరింతగా ముందుకు వెళ్తూ అందరూ ఒకరికొకరు సమిష్టిగా గ్రామాభివృద్ధికి పాటుపడాలని సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు.
నేటి దినం సుదినం. ఈ గ్రామ ప్రజలు ఎప్పుడైతే నలభై ఏళ్ళ కింద ఎట్లున్నారో ఇప్పుడు అట్లే ఉన్నారు. నిజంగా ఈ హర్షకోట వంశానికి ఉన్న మీకు చాలా అనుబంధం ఉన్నది. మా అన్నయ్య గారు కూడా కీర్తిశేషులు చంద్రశేఖరరావు కూడా పదిహేను ముప్పై సంవత్సరాలు పటవారిగిరి చేశారు. వారు కూడా మీ అందరు అనుబంధం చూసి, నేను చిన్నప్పుడు ఇక్కడనే పుట్టాను, ఇక్కడనే పెరిగాను. మీ అంత ఎంతైతే వెనకట ఉన్నదో అభిమానం ఇప్పుడు అట్లే ఉన్నది. ఏ ఊర్లో కానీ ఇంత ఇంత ఉధృతం అనిపించలేదు, ఇది చాలా అనిపిస్తున్నది. ప్యానల్ ప్యానల్ వచ్చుడు అంటే చాలా గ్రేటు. మీ ప్రజలందరూ ఏకగ్రీవంగా చేసి మీరు చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ విధంగానే మా అబ్బాయిని ఆశీర్వదించి మీరు పనులు తీసుకొని సక్రమంగా.
కళ్యాణి కళ్యాణి శుభగే శుభగే వరోదం వరోదం శుభగే శుభగే వరోదం వరోదం వద్భో వద్భో వరోదం వరోదం వద్భ వద్భో భాగం.
దేశానికి పట్టుగొమ్మలన్న ఒక నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలను అభివృద్ధి పరచడానికి గాను ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలను ఒక ప్రతిష్టాత్మకంగా మూడు విడతల్లో నిర్వహించిన సందర్భంలో Jagityal జిల్లాలో ఈరోజు మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీల్లో సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేపడుతున్నారు. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు. అలాగే తుంగూరు గ్రామంతో పాటు ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలన్న దిశలో అధికార యంత్రాంగం కూడా కృషి చేస్తున్న తరుణంలో ఈ నూతనంగా గెలిచిన సర్పంచ్లకు, పాలకవర్గ సభ్యులకు శుభాకాంక్షలు, శుభాభినందనలు.